అరెరే వాన జడి వాన, అందాల నవ్వులే పూలవాన. అరెరే వాన జడి వాన, అందాల నవ్వులే పూలవాన. మళ్ళీ మళ్ళీ వానొస్తే మనసు గొడుగు చెలిపడితే, గారం పెరిగింది దూరం తరిగింది, ఏమైంది ఏమైంది ఏదేదో జరిగింది. నెమలి కన్నులాగా చెలి నాట్యమాడుతుంటే ఎదే పాల పుంతైన మనసు నాడమంది. ఏమైంది ఏమైంది ఏదేదో జరిగింది. అరెరే వాన జడి వాన, అందాల నవ్వులే పూలవాన. ఆట పాట ఓ పాడని పాట, వానే పాడింది అరుదైన పాట. నిన్ను నన్ను కలిపిన ఈ వానకొక సలాం కొట్టు, నేను తప్పిపోయాను నీలో నా వెతికి పెట్టు. మంత్రంలాగా ఉంది ఇది తంత్రంలాగా ఉంది, చిత్రంగానే మదిలో ఒక యుద్ధం జరుగుతుంది. దేవత ఏది నా దేవత ఏది, తను సంతోషంగా ఆడుతూ ఉంది. అరెరే వాన జడి వాన, అందాల నవ్వులే పూలవాన. నిన్ను మించి వేరెవరు లేరే, నన్ను మించి నీకెవరు లేరే. చిన్ని చిన్ని కళ్ళు రెండు దేవుడు నాకిచ్చాడంట, కళ్ళు రెండు మూసుకున్నా నీవున్నదే మాయమట. మల్లెపూల పొద్దు నాకు ఇచ్చిపోవే ముద్దు, ముద్దు చాటు సద్దు చెరిపేయమంది హద్దు. పులకించింది ఎద పులకించింది, చెలి అందాలనే చిలికించింది. అరెరే వాన జడి వాన, అందాల నవ్వులే అగ్గివాన. అరెరే వాన జడి వాన, అందాల నవ్వులే అగ్గివాన. మళ్ళీ మళ్ళీ వానొస్తే పగటి వేళ మెరుపొస్తే, నింగే వంగింది భూమే పొంగింది, నా శ్వాస తగిలాక వణుకు వేడి సోకింది. గొడుగు పట్టి ఎవరు ఈ వాన నాపవద్దు, అడ్డమొచ్చి ఎవరు నా మనసు నాపవద్దు. ఆడాలి ఆడాలి వానతో ఆడాలి, అరెరే వాన జడి వాన, అందాల నవ్వులే పూలవాన. అరెరే వాన జడి వాన, అందాల నవ్వులే పూలవాన.